దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్లో ఇంతకుముందు వీడియోలో గెలిచిన మహిళా అభ్యర్థుల గురించి మనం చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ఓడిన మహిళల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ నియోజకవర్గం నుండి ఓడిపోయారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా పాతపట్నం విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి రెడ్డి శాంతి గారు తన సమీప tdp అభ్యర్థి మామిడి గోవిందరావు గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. మాడుగుల నుండి వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి ఈ అనురాధ గారు తన సమీప tdp అభ్యర్థి పి ప్రసాద్ గారి చేతిలో ఇక్కడ నుండి పరాజయం పాలయ్యారు. ఇక పోలవరం నుండి పోటీ చేసినటువంటి తెల్లం రాజ్యలక్ష్మి గారు వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప janasena అభ్యర్థి చిర్రి బాలరాజు గారి చేతిలో ఇక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది. పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని వంగ గీత గారు janasena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఇక్కడ నుండి ఆమె ఓడిపోవడం జరిగింది. వెస్ట్ గోదావరి జిల్లా గోపాలపురం నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి తానేటి వనిత గారు తన సమీప tdp అభ్యర్థి ఎం వెంకటరాజు గారి చేతిలో ఇక్కడి నుంచి పరాజయం పాలయ్యారు. తాడికొండ నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి వైసీపీ అభ్యర్థిని మేకతోటి సుచరిత గారు తన సమీప tdp అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ మీద ఇక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది. గుంటూరు ఈస్ట్ నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని షేక్ నూరి ఫాతిమా గారు తన సమీప tdp అభ్యర్థి మహమ్మద్ నజీర్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. దర్శి నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. నగరం నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని మాజీ మంత్రి రోజా గారు తన సమీప tdp అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో ఇక్కడి నుంచి ఘోర పరాజయం పాలయ్యారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని కలాతూర్ కోప్రా లక్ష్మి గారు తన సమీప tdp అభ్యర్థి థామస్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఎమ్మిగనూరు నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని బుట్టా రేణుక గారు తన సమీప tdp అభ్యర్థి జై నాగేశ్వరరెడ్డి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. పత్తికొండ నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని కంగాటి శ్రీదేవి గారు తన సమీప tdp అభ్యర్థి శ్యామ్ కుమార్ చేతిలో ఓడిపోవడం జరిగింది. హిందూపురం నుండి వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి నారాయణ దీపిక గారు తన సమీప tdp అభ్యర్థి నందమూరి బాలకృష్ణ గారి చేతిలో ఇక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది. ఇచ్చాపురం నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని పిరియా విజయ గారు తన సమీప tdp అభ్యర్థి బెందాళం అశోక్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. కురుపాం నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి వైసీపీ అభ్యర్థిని పుష్పశ్రీవాణి గారు తన సమీప tdp అభ్యర్థిని తోయక జగదీశ్వర్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. రంపచోడవరం నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని నాగులపల్లి ధనలక్ష్మి గారు తన సమీప tdp అభ్యర్థిని మిరియాల శిరీషాదేవి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. మంగళగిరి నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని లావణ్య గారు తన సమీప tdp అభ్యర్థి nara lokesh గారి చేతిలో ఇక్కడ నుండి ఓడిపోవడం జరిగింది. పాడేరు నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి గిడ్డి ఈశ్వరి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరావు చేతిలో ఓడిపోవడం జరిగింది. చిలకలూరుపేట నుండి గుంటూరు వెస్ట్కి షిఫ్ట్ అయ్యి ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి vidadala rajini గారు తన సమీప tdp అభ్యర్థిని గల్లా మాధవి గారి చేతిలో ఇక్కడ నుండి ఓడిపోవడం జరిగింది. ఇక చివరిగా పెనుగొండ నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు తన సమీప tdp అభ్యర్థిని ఎస్ సవిత గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఇరవై ఒక్క మంది మహిళా అభ్యర్థులు ఓడిపోవడం జరిగింది. ఇందులో పంతొమ్మిది మంది వైసీపీ పార్టీకి చెందినవారు, మిగతా ఇద్దరు కూడా tdp పార్టీకి చెందినవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.